అయితే మనకు అర్థం కానప్పుడు, మన స్వలాభాలు మనం అనుకున్నవి జరగనప్పుడు దేవుడేడి, దేవుడు లేడు అనే కొంతమంది అవిశ్వాసులు లెగుస్తూ ఉంటారు. వారు ఎవరు అంటే వారికి పూర్తిగా దైవత్వపు మర్మము తెలియని వారు. దేవుడు లేడు, ఈ జీవితం ఎందుకు, లేకపోతే ఈ జీవితం కొంతకాలం వరకే కదా, మరి మనం అనుకున్నట్టుగా మనం జీవించకుండా పోవచ్చు కదా అని అనుకుంటారు. కానీ హల్లెలూయా, దేవుడు ఎల్లప్పుడూ తన కొరకే పనిచేస్తున్నాడు. మనందరి నిమిత్తం కాదు, కానీ దేవుడు తన కొరకే పనిచేస్తున్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. నిజముగా మనం ఎంతకాలం జీవించాలి ఇక్కడ? మనం ఎన్ని సంవత్సరాలు ఇక్కడ గడపాలి? మనం ఎలాగా మరి నిత్య జీవాన్ని పొందుకోవాలి? అసలు నిత్య జీవం ఉందా? నిత్య జీవం ఎప్పుడు పొందుకుంటాం? ఎన్ని సంవత్సరాలకు వస్తుంది నిత్య జీవం? హల్లెలూయా. అర్థమైందండి? అసలు దేవుడు నిత్య జీవం మనకు ఇస్తున్నాడా? అసలు వస్తుందంటావా? దేవుని నామాన్ని మిగిలినగా. కనుక నిత్య జీవం అనే కార్యము దైవత్వంతో ముడిపడి ఉంది. అది మర్మము, అది బయలుపరుచుకునే ఒక సమయం ఉంది. అది ఎవరిలో ఆయన బయలుపరుచుకుంటాడో వారు ధన్యులు. నిత్య జీవం అంటే ఏంటంట? యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. దేని కొరకు నిత్య జీవం? ఇప్పుడు నీకు నీ కొరకు నిత్య జీవమా, దేవుని కొరకు నిత్య జీవమా? దేవుని కొరకే నిత్య జీవం. నువ్వు కేవలము శరీర సంబంధివే, నువ్వు ఆత్మ సంబంధివేమీ కాదు. ఈ శరీరములోనికి ఆ ఆత్మను నీకు కృపావరముగా ఇస్తున్నాడు. కనుక మరి జీవం అనేది దేవునిలో ఉందని, మరి దేవుడు దానిని మనకు దయచేశాడని, ఆ జీవం నీకు కావాలంటే, ఆ నిత్య జీవము నీకు అవసరం అవుతే, నువ్వు ఆశపడితే, నువ్వు కోరుకుంటే, హల్లెలూయా, ఇచ్చే ఒక తినుబండరం అది కాదు. నువ్వు అడిగితే ఇచ్చేది నిత్య జీవం అయితే కాదండి. నిత్య జీవం నువ్వు అడగకపోయినను ఆయన ఏర్పాటును బట్టి, ఏర్పాటులో ఉన్నవారికి మాత్రమే ఆయన కృపగా ఇచ్చే జీవమే నిత్య జీవమైంది. కనుక నువ్వు ఆశించినది దొరకదు, వెదికినా నీకు దొరకదు. నువ్వు తలకిందులుగా నీ జీవితం అంతా కూడా పానార్పణంగా పోసినది నీకు దొరకదు. నిత్య జీవం అనేది నీకు దయచేయబడుతుంది ఉచితముగా. హల్లెలూయా. ఆ జీవితమే ఒక పుట్టుకలో ఉంది. అది క్రొత్తగా తిరిగి జన్మించిన వ్యక్తులలో మాత్రమే అది ఉంటుంది.
నువ్వు భూ సంబంధంగా ఆలోచించినప్పుడు, భూ సంబంధంగా నువ్వు ప్రవర్తించినప్పుడు, భూ సంబంధముగా నీ యొక్క జీవితాన్ని నువ్వు కొనసాగించుకుంటున్నప్పుడు ఆ నిత్య జీవము అనే సంగతి నీకు ఎంత మాత్రము అర్థము కాదు. ఆ దైవత్వం యొక్క కార్యములు ఎంత మాత్రము నీకు అర్థము కాదు. హల్లెలూయా. దేవుడే నీకు అర్థము కాడు. దేవుడు అర్థం అవ్వాలన్నా కూడా అది కృపావరమే. హల్లెలూయా. ఇక దేవుడు అర్థం అయిపోతే అందరికీ ఇక దైవత్వం గురించినటువంటి విషయం మర్మమేముంది అంటే, దేవుడు అందరికీ తను తాను బయలుపరుచుకోవటంలా కేవలము ఆయన నిమిత్తము తన కోసము ఎవరిని ముందుగా ఏర్పాటు చేసుకున్నాడో వారికి మాత్రమే దాన్ని బయలుపరుస్తున్నాడు. గ్లోరీ. ఈ సంగతులు నీకు అర్థం కావాలంటే బ్రదరు సిస్టరు తప్పక నువ్వు తిరిగి జన్మించిన వ్యక్తివయ్యుండి దేవుడు నీకు అనుగ్రహించిన ఆ కృప కలిగిన ఆత్మను నువ్వు పొందుకొని ఉండి ఉండాలి. లేకపోతే నువ్వు పిచ్చోడు అవుతావు, లేకపోతే నువ్వు వెర్రిదానివి అవుతావు, లేకపోతే నువ్వు పూర్తిగా శత్రువుగా మారతావు.